Hi hello, welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్లో 2 రోజులది వ్లాగ్ ఉంటుంది. అలాగే ఈ వ్లాగ్లో నాకు ముందు రోజు ఎవరో ఒకరు కామెంట్ చేశారు, నాకు parota కావాలి, ఎలా చేశారో చెప్తారా అనేసి. వాళ్ళ కోసమే parota కూడా చేశాను. Egg curry parota recipe అనేది ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వీడియో చూడండి, ఫుల్ చూడండి, అర్థమవుతుంది వ్లాగ్ మొత్తం చూస్తే. ఇది 2 రోజులు వ్లాగ్ అన్నాను కదా, ఫస్ట్ యాడ్ చేసింది ఇంకా ఉదయం టిఫిన్ నుంచి యాడ్ చేశాను అనమాట వ్లాగ్ అనేది. ఇంకా టిఫిన్కి వచ్చేసి pesarattu చేస్తున్నాను. ఇంకా దానికోసం అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. pesarattu చట్నీ సింపుల్గా చేసేస్తున్నాను. ఈరోజు మా అమ్మాయికి స్కూల్లో టీచర్ లాగా శారీ కట్టుకొని రావాలి అని ఏదో చెప్పారంట. అది కూడా ఎగ్జామ్కి సంబంధించింది, ప్రైమ్కి. దానికి 2 మార్క్స్ are 5 marks ఉంటాయి. మేడం శారీ కట్టుకోరమ్మందని చెప్పేస్తే నేను మళ్ళీ మేడంకి ఒకసారి కాల్ చేశాను. అవును మేడం అని చెప్పింది. మీ ఇష్టం, వీలైతే కట్టించండి, లేదంటే లేదు అనింది. నేను కట్టిద్దాం అనుకున్నాను. మా అమ్మాయికి కూడా ఫుల్ ఇష్టం ఉంది శారీ కట్టుకోవాలని. అమ్మ నేను కట్టుకుంటా అనేసి పింక్ కలర్ శారీ కావాలనేసి నాకు ఒక చీర కూడా తీసుకుంది. వాళ్ళ డాడీ మాత్రం వద్దే వద్దు అనేసి, బిడ్డకి ఎక్కడ గుచ్చుకుంటుందో, ఎక్కడ బరువు అవుతుందో, ఎక్కడ బాధపడుతుందో అనేసి వద్దు వద్దు, దిష్టి తగులుతుంది అనేసి వద్దే వద్దు అన్నారు. ఇంకా తీరా చూసి తనకు కూడా ఇంకా చీర అనేది క్యాన్సిల్ చేసేసి ఇంకా ఇలా లెహెంగా అయితే వేసాను. ఆ లెహెంగా వేసి పైన చున్నీని చీరలాగా పెట్టేశాను అనమాట. పిన్నులు పెట్టేసి అలా సెట్ చేసి పంపించాను. అంతే కదా, ఈ నాన్నలు ఉంటారు, బిడ్డలకి ఎప్పుడు కష్టం కాకూడదు, బరువు కాకూడదు అనేసి ఆలోచిస్తారు. తను కూడా అలానే అనమాట, వద్దులే ఎందుకు తనకి ఇబ్బంది అనేసి. నా కూతురికి మాత్రం ఫుల్ ఇష్టం ఉండే అనమాట. ఇంకా వాళ్ళ డాడీ చెప్పిన తర్వాత సర్లే డాడీ అనేసి తను కూడా ఇంకా అది తీసేసి చీర తర్వాత డ్రెస్ అయితే వేసేసుకుని దాని మీద చున్నీ పెట్టించుకుంది. ఎన్ని మారుస్తుందో ఏమో తను, పిచ్చి లేస్తుంది అనమాట కొద్దిసేపటికి, ఏదొద్దు అది కావాలనేసి ఇలా ఉంటుంది. ఇంకా తను స్కూల్ వెళ్ళిన తర్వాత పిల్లలు అయితే తిని స్కూల్ వెళ్ళిపోయారు. పిల్లలు మామూలుగా ప్లెయిన్గా వేసి పైన పప్పుల పొడి చల్లి దోశ అయితే వేసిచ్చాను, pesarattu. ఇంకా మా ఆయనకు వచ్చేసి ఇక్కడ ఆనియన్ క్యారెట్ తురుము వేసేసి వేసి ఇచ్చేస్తున్నాను, నెయ్యి వేసి. ఇంకా నేను ఒక హాఫ్ తిన్నాను ఇది. ఇంకా మామూలుగా చిన్నగా ఒక దోశ వేసేసుకొని తిన్నాను అంతే. ఇంకా మధ్యాహ్నానికి చాలా పని అయితే ఉంది ఈరోజు, అస్సలు పని కాలే. లేవడమే లేటుగా లేసాను అనమాట. లేచి టైం చూసేసరికి 6:22 అయ్యింది. టైం చూసి ఒకసారి షాక్ అనమాట. టక్కున లేసేసి ఇంకా ఇల్లంతా కసులు కొట్టి ఫాస్ట్గా టీ పెట్టేసాను. టీ పెట్టి బ్రష్ చేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసాను. అలాగే ముందు రోజే pesarattu కోసం నానబెట్టాను అనమాట బియ్యం పప్పు. ఇంకా బ్రష్ వేసి టీ తాగి ఇంకా ఫాస్ట్గా పిండి అయితే మిక్సీ పట్టేసాను. ఒక అరగంటన కొంచెం నానుతుంది అనేసి. పిండి నానిన తర్వాత ఇంకా పిల్లలు దోశలు వేసి వాళ్ళని స్కూల్ పంపించి మళ్ళీ మా ఆయనకి వేసి పెట్టిన తర్వాత వంట అయితే చేయడం స్టార్ట్ చేస్తున్నాను. అది అంతా వీడియో ఏం తీయలేదు.
ఇంకా లేట్ అవుతుంది అనేసి తన క్యారియర్ పెట్టించాలి, లేట్ అవుతుంది అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి ఇలా గుత్తి వంకాయ చేసి కలర్ రైస్ చేశాను. మా ఆయనకేమో వంకాయ కూర కావాలి, మా పిల్లలకేమో గుత్తి వంకాయ కావాలి. ఇంకా సరేలే పిల్లలు నచ్చినట్టే చేద్దామనేసి గుత్తి వంకాయ చేసి కలర్ రైస్ అయితే చేశాను. చాలా రోజులు అయిపోయింది అనమాట ఈ కాంబినేషన్ చేయక. మెయిన్ పిల్లల కోసమే, నా కోసం మా ఆయనకు అంత ఇష్టం ఉండదు అనమాట ఇది. నాకు కూడా పెద్దగా ఇష్టం ఉండదు, పిల్లల వరకు అయితే చేస్తాను. ఇంకా రాత్రికి చూడాలి ఉంటుందో లేదంటే మధ్యాహ్నం అయిపోతుందో. హాఫ్ కిలో వంకాయలు తీసుకొచ్చారు, అవి కూడా లావు లావుగా ఉన్నాయి అనమాట. ఒక రెండే చిన్నగా ఉండే, అన్నీ పెద్ద పెద్దగా ఉండే అనమాట. ఇంకా ఉంటే రాత్రి కొంచెం ఏమన్నా ఉంటుంది, పిల్లల వరకు చూడాలి. అన్నం కూడా ఎక్కువ వేసాను. కలర్ రైస్ ఈ వంకాయ కాంబినేషన్ అంటే మా పిల్లలు బాగా ఇష్టము. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తింటారు. ఇంకా మధ్యాహ్నం అయితే వంట మొత్తం చేసేసి ఇక్కడ హాల్లో పెట్టేశాను, పిల్లలు ఇంటికి రాగానే తినేస్తారు అనేసి. ఇక్కడ మా చిన్నోడు ఆడుకుంటున్నాడు కదా, ఇలాంటివి చిన్నగా ఉన్నప్పుడు మీలో ఎంతమంది ఆడుకున్నారో వీటితో, నేనైతే ఆడుకున్నాను. అవే మా చిన్నోడు ముందు రోజు స్కూల్లో వాళ్ళ క్లాస్లో ఎవరో వాళ్ళ ఫ్రెండో ఎవరో తెచ్చుకున్నారో ఎక్కడో చూశాను అనేసి నాకు డబ్బులు ఇవ్వు అనేసి ఉదయం అడిగి స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాడు డబ్బులు. 4 రూపీస్ తీసుకెళ్ళాడు, వాడికి 2 వాళ్ళ చెల్లికి 2 అనేసి. మధ్యాహ్నం తినడానికి ఇంటికి వచ్చారు, అప్పుడు షాప్ క్లోజ్లో ఉందనేసి సాయంత్రం వస్తూ వస్తూ తీసుకొచ్చుకున్నారు. అమ్మ ఇవే అమ్మ నేను చెప్పింది అంటే నువ్వు ఆడుకున్నావా అని అడిగాడు. అవును నేను కూడా ఆడుకున్నాను, చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటివే వస్తుండే. అంటే ఇట్లే వస్తున్నానా వేరే షేప్ వస్తుండేనా అంటే షేప్ అయితే వస్తుండే, ఇలా రకరకాలుగా వస్తుండే, కాకపోతే ఇలాంటి వాటితో అయితే ఆడుకున్నానని చెప్పాను. తింటుంటివే ఆడుకుంటుంటివే ఏం చేస్తావమ్మా అంటే ఏం గుర్తుంటుంది, తింటాం ఆడుకుంటాం, కొద్దిసేపు ఆడుకున్నంతసేపు ఆడుకుండేది, తర్వాత బోర్ కొట్టినప్పుడు తినేసేది. మా పిల్లలు కూడా అదే చేశారనమాట. అప్పటివి ఇప్పటికి ఇంకా దొరుకుతున్నాయంటే గ్రేట్ కదా. అసలు మామూలుగా అయితే చాలా వరకు ఉండవు ఇలాంటివి, ఎక్కడో ఒక చోట దొరుకుతూ ఉన్నాయి. మళ్ళీ చిన్నపిల్లలకు అప్పటి ఇప్పటికీ గుర్తు చేసినట్లు అనమాట. తెచ్చుకొని కొద్దిసేపు ఆడేసుకొని మళ్ళీ తినేసారు అవి. తర్వాత వచ్చేసి చెప్పాను కదా ఒకరు parota రెసిపీ కావాలి అని అన్నారు అనేసి, ఆ రెసిపీ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను మైదా పిండి తీసుకున్నాను. మీ ఇష్టం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, చపాతీ పిండితో అయినా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మైదాతో అయితే బాగా వస్తాయి అనేసి మైదాతోనే చేస్తున్నాను. ఇందులో ఒక స్పూను, చిన్న స్పూన్ నిండా షుగర్ వేసి కొంచెం తగినంత ఉప్పు వేసేసి వాటర్ వేసేసి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అంతా బాగా కలిపేసి అలా కలిపేసి పిండి ఒక 15 నుంచి 20 నిమిషాలు అలా మీకు టైంను బట్టి నానబెట్టేసుకుంటే ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయి అన్నమాట. పిండి అంతా ఇలా బాగా కలిపేసుకొని ఒక అరగంట అన్న లేదంటే మీ ఇష్టం 15 నిమిషాలు 20 నిమిషాలు అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఈరోజు నైట్కి డిన్నర్కి వచ్చేసి egg curry parota చేస్తున్నాను. వాళ్ళు కామెంట్ చేశారనేసి వాళ్ళ కోసమే రెసిపీ షేర్ చేస్తున్నాను, వాళ్ళ కోసమే parota చేయడం కూడా, లేదంటే egg curry కాంబినేషన్ రొట్టె కానీ చపాతీ కానీ చేద్దాం అనుకున్నాను.
పిండిని ఇలా కలిపి పెట్టేసి ఆయిల్ వేసి మూత పెట్టేసేయండి. కొద్దిసేపు పిండి బాగా నానుతుంది. నేను ఆయిల్ కవర్ ఉంది అనేసి ఆయిల్ ఏం అంటించలేదు. ఎలాగో ఆ ప్యాకెట్కి ఆయిల్ అనేది ఉంటుంది అనేసి ఆ ప్యాకెట్లో వేసేసి ఒక 20 నిమిషాలు అలా పక్కన పెట్టేశాను. ఆలోపు egg curry కూడా రెడీ చేస్తూ ఉన్నాను ఒక సైడు. పిండి అనేది ఒక అరగంట అలా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండల్లాగా చేసుకోవడమే. నేనైతే ఒక 10 చేశాను అనమాట. తలా 2 వచ్చేలాగా ఇంట్లో తలా 2 వచ్చేలాగా చేస్తున్నాను.
5 మంది ఉంటాము.
ఒక 10 చేశాను అనమాట. అన్నీ కలిపి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఇంకా మామూలుగా చపాతీ అయితే ఎలా రుద్దుకుంటామో అలాగే రుద్దేసుకోవాలి. ఫస్ట్ అన్నీ ఇలా బాల్స్ లాగా చేసుకొని పొడిపిండి చల్లేసి చపాతీ అయితే చెప్పాను కదా ఎలా రుద్దుకుంటామో అన్నీ అలా చపాతీ లాగా రుద్ది పక్కన పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. తర్వాత పైన ఆయిల్ రాయండి. పైన కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం చపాతీ కంటించేసి తర్వాత కొంచెం పొడిపిండి చల్లేసి మనకు కిందికి పైకి మనం ఏమంటారు స్టెప్స్ పెట్టుకుంటాం కదా శారీకి వాటికి అలాగా పెట్టుకోవాలి పైకి కిందికి అనేసి ఇలా ఫోల్డ్ చేసేసి రౌండ్గా చుట్టేసుకోవడమే అంతే. ఈజీనే అయిపోతుంది, పెద్ద పని ఏం కాదనమాట. పైకి కిందికి పైకి కిందికి ఫోల్డింగ్ చేసుకోవాలి ఆపోజిట్ డైవర్షన్లో. ఇలా అన్నీ రౌండ్గా చేసేసుకొని అన్నీ చేసి పక్కన పెట్టేసుకొని రుద్దేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి రుద్దుకోవాలి. అది కూడా ఎక్కువ ప్రెస్ చేయకూడదు, లైట్గా. ఇంకా ఆల్రెడీ పిండి చాలాసేపు నానింది, అది కాక మైదా పిండి కాబట్టి ఊరికనే సాగుతుంది. ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా బాగా వస్తుంది. ఇలా జస్ట్ అలా రుద్దేసి ఎక్కువ మందం ఉండొద్దు, మరీ పతలాగా ఉండొద్దు, మనకు ఆ లేయర్స్ అనేవి రావన్నమాట. మీడియం సైజులో ఉంటేనే బాగా వస్తాయి. అన్నీ ఇలా రుద్ది పెట్టేసుకొని ఇంకా కాల్చుకోవడమే అనమాట. అది కూడా కాల్చుకుంటే పెనం ఉంటుంది కదా, మందంది అయితే బాగా వస్తాయి. అది కూడా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి చేసుకోవాలి. పెద్ద పని ఏం కాదు, ఈజీనే అనమాట. మనం మడతలు పెట్టుకునేది, లేదంటే మడతలు పెట్టుకోకపోతే చాకు తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి దాన్ని కూడా రౌండ్గా చుట్టేసి ఇలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. నేను దోశ పెనం అయితే పెట్టాను, ఇదైతే మందం ఉంటుందనేసి. మంట అనేది చిన్న మంట మీదైనా లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి కాల్చుకోవాలి. ఇంకా ఆయిల్ వేసి, ఆయిల్ మాత్రం ఎక్కువే పడుతుంది, లేదంటే ఇవి ఆరిపోతాయి కాబట్టి. ఆల్రెడీ పొంగుతున్నాయంటే మనకు లేయర్స్ వచ్చినట్టే అనమాట. ఇంకా నిదానంగా కాల్చుకోవాలి అంతే. ఈజీగా parota అనేది రెడీ అయిపోతుంది. అన్నీ కాల్చుకున్న తర్వాత వీటిని ట్యాప్ చేయాలన్నమాట. చేత్తో ఒత్తినట్టంటే వచ్చేస్తాయి. ఆల్రెడీ మీకు లేయర్స్ కనిపించట్లేదు కానీ ఇందులో నాకైతే తెలుస్తుంది అనమాట. ఇదిగో లేయర్స్ అనేది వచ్చేస్తున్నాయి. రుద్దేటప్పుడే జాగ్రత్త అనమాట. ఎక్కువ పతలాగా రుద్దొద్దు, ఎక్కువ మందం పెట్టొద్దు. ఎక్కువ మందం పెడితే మనకు కాలడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కొంచెం మీడియం సైజ్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. అన్నీ ఇలా కాల్చుకొని ఒకదాని తర్వాత ఒకటి లాస్ట్లో అన్నీ ఒకదానిపైన ఒకటి వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్యాప్ చేయండి. కొట్టినట్లంటే లేయర్స్ అనేవి పగులుతాయి అన్నమాట మనకి. కాకపోతే బాగా వేడి వేడిగా ఉన్నాయి అనేసి నాకు కొట్టడానికి రాలేదు. ఇంకా నాకు కూడా వీడియో మొత్తం తీయడానికి కాలేదన్నమాట. నిదానంగా చూపిద్దాము అంటే వీడియో లెంతీ అవుతుంది, ఎక్కువ చూడరు, బోరు కొడుతుంది. అలాగే మా పిల్లలు కూడా సెల్లులో హోంవర్క్ రాసుకుండేవి, వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తూ ఉన్నారనేసి ఎక్కువ చూపించలేదు. కనిపిస్తున్నాయి కదా, ఇదిగో లేయర్స్ అయితే వచ్చేస్తున్నాయి. గట్టిగా కొట్టాలి ఇవి, నాకు రాలేదన్నమాట. ఇంకా మా ఆయనకు చెప్పింటే కొట్టేటోడు, కానీ ఇంకా తనకేం చెప్పలేదు. ఇంకా parota అయితే అయిపోయింది. egg curry కూడా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఎగ్ అయితే ఫస్ట్ ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. స్టవ్ పైన బాండి పెట్టేసి ఆలోపు బాండి వేడి అయ్యేలోపు ఉల్లిగడ్డ అయితే మీకు ఎన్ని కావాలో అన్ని గ్రేవీని బట్టి నేనైతే ఒక మీడియం సైజువి 3 వేసాను. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పూర్తి బరకగా ఉండకూడదు, పూర్తి మెత్తగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే గ్రేవీ అనేది మనకు బాగా వస్తుంది అనమాట. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇది వేసేసి సేమ్ టమాటాలు కూడా ఇదే మిక్సీ జార్లో వేసి పట్టుకోవాలి. గ్రేవీని బట్టి మీరు ఏవి యాడ్ చేసుకోవచ్చు. తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ గ్రేవీ కావాలన్నప్పుడు ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయినా సరే టమాటా అయినా సరే. టమాటాలు కూడా నేను ఒక 3-4 వేసాను మీడియం సైజువి. ఇంక ఇది వేసి బాగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆలోపు టమాటా కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. నేను అది పట్టుకుంటూ చూసుకోలేదు. ఆలోపు కొంచెం ఎర్రగా అయిపోయింది అనమాట. ఏం పర్లేదు, అయినా బాగా అయింది. అంతా ఉడికి ఉల్లిగడ్డ అంతా పచ్చి వాసన పోయి ఆయిల్ కూడా బయటకు వస్తుంది. అప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈజీనే అయిపోతుంది, పెద్ద పని ఏం కాదనమాట. తొందరగానే అయిపోతుంది, మంచి గ్రేవీగా వస్తుంది అనమాట. కూర అనేది చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ పేస్ట్ ఇలా బాగా మగ్గిపోయింది కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇది కూడా వేసి ఇది కూడా బాగా చాలాసేపు మగ్గించుకోవాలి. ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అప్పుడు కూర అనేది మనకు పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. ఇది కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకొని ఇది బాగా ఉడికిపోయింది. ఆయిల్ అనేది మనకు బయటికి సపరేట్ అవుతుంది అనమాట. అప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా టమాటా పేస్ట్ సపరేట్ అవుతుంది, ఆయిల్ పక్కకు వస్తుంది అనమాట. ఇలా అయినప్పుడు బాగా ఉడికిందనమాట. ఉడికినట్లు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని తర్వాత అందులో ఇంకా మసాలాలు అయితే వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు కూడా ఏం వేయను, చూపిస్తాను. ఇందులో ఇంకా పసుపు తగినంత వేసుకోండి, మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కారం అన్నీ. కారము ఫస్ట్ పసుపు వేసాను, ఇప్పుడు కారం వేసాను, తర్వాత ధనియా పౌడరు, తర్వాత ఎండు కొబ్బరి పౌడరు, తర్వాత ఉప్పు, అంతే. ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసేసి ఫస్ట్ కలుపుకోవాలి. ఇంకా వాటర్ వేయలేదు, ఇది కొంచెం వాటర్ వేసాను కదా. అంతా బాగా కలిపేసి ఇంకా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే వేసుకున్నా పర్లేదు. నేనైతే కొంచెం కట్ చేసి వేసాను అనమాట.
ఇంకొక గ్లాస్ వాటర్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఎందుకంటే మనం ఉడికేసరికి ఇంకా దగ్గరకు అయిపోతుంది, థిక్నెస్ వస్తుందన్నమాట. మీ గ్రేవీ బట్టి కూడా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, కొంచెం తక్కువే కావాలంటే తక్కువ వేసుకోవచ్చు వాటర్ అనేది. ఇంకొంచెం యాడ్ చేస్తాను. ఇంక ఎగ్స్ అన్నీ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి హై ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా ఉడికిచ్చేసి లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు అలా ఉడికిస్తే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్ egg curry అనేది మనకు రెడీ అయిపోతుంది మంచి గ్రేవీతో. చూడడానికి ఇప్పుడు మీకు చారులా కనిపిస్తుంది కానీ ఉడికేసరికి బాగా దగ్గరికి అయిపోతుంది. కనిపిస్తుంది కదా మీకు, ఇప్పటికే తిక్కుగా అయిందనమాట. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నా పర్లేదు, ఏం కాదు. ఎందుకంటే ఆ ఎగ్గుకు అనేది ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. ఇంకా కర్రీ మొత్తం అయ్యింది. parota చేశాను అన్నాను కదా, ఇదిగోండి బాగా లేయర్స్గా ఉన్నాయి. ఎక్కువసేపు కొట్టలేదన్నమాట నేను వాటిని. ఇంకా పిల్లలు కూడా అప్పటికే ఆకలి అంటున్నారు అనేసి వీడియో తీయడం వల్ల లేట్ అవుతుందని ఇంకా నేను కూడా ఎక్కువ తీయలేదు. ఇంకా పెట్టేసుకున్నాం అందరం తినడానికి కోసం. ఇక్కడ చాలా బాగా వచ్చాయి parota అండ్ egg curry. పిల్లలు కూడా బాగా తిన్నారు. ఇంకా అందరం కూర్చున్నాం ఒకటేసారి. ఈరోజు టయానికి అందరం ఉన్నాము. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for.